అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు ఎంతోగానో కలవరపడుచున్నాము. ముఖ్యంగా ఈ కలవరం ఎందుకు వస్తుంది మనకి? కలవరము ఏసైని చూస్తే రాదు, కానీ మన చుట్టుపక్కల ఉన్న వారిని, మన తోటి ఉన్న వారిని చూస్తే మనకు ఆ కలవరం వస్తుంది. కలవరం రాకుండా ఉండాలంటే నీకు మాదిరిగా ఏసయ్యను పెట్టుకో. మనము ఒక వాక్యాన్ని ధ్యానిద్దాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 10వ వచనాన్ని చూచినట్లయితే, మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యమును ముద్ర వేయవలదు, కాలము సమీపమై ఉన్నది. అన్యాయం చేయువాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడును ఇంకను పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఈ వాక్యాన్ని మనము పరిశీలించినట్లయితే మనకు కలవరం ఎందుకు వస్తుంది? మనతో ఉన్న వాళ్ళు అన్యాయం చేస్తుంటే వాళ్ళు అన్యాయం చేస్తున్నారే అని కలవరానికి గురవుతాం. ఇంకా మనతో సహవాసం చేసేవారు కావచ్చు, మన చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, వాళ్ళు అపవిత్రంగా లేకపోతే శరీరక్రియలో పాలిభాగస్తులై ఉన్నప్పుడు వారిని చూచినప్పుడు వారిలాగుంటున్నారే అని కలవరానికి గురవుతాము. అంతేకాకుండా మనము ఇలా మనం మనుషులను చూడడం వల్లనే కలవరానికి గురవుతున్నాం. అలా కాకుండా అతి పరిశుద్ధుడును మన సృష్టికర్త అయిన ప్రభు వైపు చూసినప్పుడు మనలో ఏ కలవరానికి చోటు లేదు. అంతేకాకుండా రోమా అధ్యాయం 8వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. మనని దేవుని కుమారులు అని ఇక్కడ యేసయ్య మనకు అంటున్నాడు. అంటే మనము శరీర సంబంధం చూస్తే శరీరానుసారులమే అవుతాము. అలా కాకుండా దేవుని ఆత్మను ధరించుకున్న వారమైతే మనము శరీరానుసారులను చూడము, వారిలో ఉన్న ఆత్మను మాత్రమే చూస్తాము. అలాంటప్పుడు మనం ఆత్మచేత నడిపింపబడిన వారమైతే దేవుని కుమారులం అవుతాం. దేవుని కుమారులుగా ఉన్న మనము, దేవుని కుమార్తెలుగా ఉన్న మనము దేవుని వైపే చూస్తాం, కానీ మనుషుల వైపు చూడము. అలాంటప్పుడు దేవుని వైపు చూస్తున్నప్పుడు ఆ కలవరం నీకెందుకు వస్తుంది? కాబట్టి మనము ఈ రోజు నుండి మనము దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా ఉండడానికి కేవలము ఆత్మ మీదనే మనసు పెట్టి శరీర మనసును విసర్జించి దేవుని కుమార్తెలుగా ఈ రోజు నుంచి మనము ఉందుముగాక. ఆమేన్.